నమస్కారాలు. ముఖ్యంగా రేపు జరగబోయే జనవరి 9 డిమాండ్ డే ను విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా AIUKS ఏర్పాటు చేసిన సందర్భంగా ఇది మొదటి కార్యక్రమం. దీన్ని రైతులందరూ విజయవంతం చేయాలని చెప్పేసి మేము మీ ద్వారా రైతులకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. దానిని మేము డిమాండ్ డేగా ఒక ధర్నా కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. ఇది జాతీయ కమిటీ, మా పార్టీ ఒక 15 రాష్ట్రాల్లో ఉంది కాబట్టి అంతర్జాతీయంగానే ఈ పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రైతు భరోసాను ఏకకాలంలో చెల్లించాలని, రైతులకు రుణమాఫీ చేయాలని, అదేవిధంగా ఉపాధి కూలీలకు 200 రోజుల పని దినాలు, రోజువారీ కూలీ 600 రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇల్లు, ఆకలితో ఉన్న వారికి ఆహారం, అదేవిధంగా చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేదే మేము ఈ డిమాండ్లు పెట్టినాం. అదేవిధంగా అడవి హక్కు చట్టాన్ని 2006లో తీసుకొచ్చినా ఇప్పటికీ పూర్తిగా అమలు చేస్తలేదు ప్రభుత్వం. దాన్ని అమలు చేయాలా? కబ్జాలో ఉన్న వాళ్ళకు పట్టాలు, కబ్జాల అది తొందరగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా MSP చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా భూమి ఉన్నవారికి కూడా హక్కుపత్రాలు ఇచ్చి వారికి ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి మా ప్రభుత్వం నుంచి ఈ డిమాండ్లతో టచ్ చేస్తున్నాం. రైతు పండించే పంటకు మద్దతు ధర ఇస్తేనే అదవుతున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం రైతు ఆదాయాన్ని ఐదింతలు పెంచినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంది, అది పత్రికల ద్వారా. కానీ అది తప్పు. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుకు ఏమి భరోసా ఇచ్చిందని ఐదంతలు పెరిగింది? రైతుకు మద్దతు ధర ఇచ్చిందా? రైతు పండిన పంటకు అన్ని రకాల పంటను ప్రభుత్వం కొంటుందా?
మరి ఎలాంటి రైతుకు ఎరువులు, పురుగు మందులు సబ్సిడీ రూపంలో ఇచ్చిందా? ఏ విధంగా ఆదాయం పెరిగింది రైతు ఐదింతలు అని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది తప్పు. దీన్ని రైతులు ఆలోచించాలా? ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఎట్లా పెరుగుతుంది ఐదింతలు అనేది మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే డిమాండ్ డేకు రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలా. దాన్ని ఆ కదలికలు కూడా మా పార్టీ కార్యకర్తలను చేస్తున్నాం. రేపు అందరము చేసే కార్యక్రమానికి ప్రభుత్వం కనువిప్పుగిన కలగకపోతే మున్ముందు జరగబోయే కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉంటాయి. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్రధానంగా AIUKS అఖిల భారత ఐక్య రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏదైతే ఆనాడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కార్ రైతాంగం ఒక దిక్కు ఆందోళన చేస్తూ ఉంటే ఢిల్లీ సరిహద్దులలో, అప్పుడు మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొస్తూ ఉంటే, ఆ మూడు నల్ల చట్టాలను మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పి రైతాంగానికి రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ మూడు నల్ల చట్టాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటిస్తూనే, రాతపూర్వకంగా రాసిస్తూనే, ఇవాళ దాన్ని తుంగలో తొక్కేటటువంటి పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కార్ చూస్తూ ఉంది. అట్లాగే ఇప్పటికే హర్యానా రైతులు కావచ్చు, వాళ్ళు ఢిల్లీ సరిహద్దులకి వచ్చి పోరాటం చేయడానికి మాకు గిట్టుబాటు ధరలు లేవు, రైతాంగం ఒక దిక్కు అన్నో రామచంద్ర లెక్క వాళ్ళు అలమటిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతు నాయకుని కూడా ఇప్పటికైనా చర్చలు జరపకుండా ఇప్పటికే ఢిల్లీ సరిహద్దులో కూడా లక్షలాది రైతులు ఇవాళ అక్కడికి చేరుకున్నారు. కాబట్టి ఈ రైతుల యొక్క ఏదైతే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతు నాయకుడిని విరమింపజేయాలా, అతనితో చర్చలు జరపాలా. అట్లాగే ఇవాళ ఏదైతే ఇవాళ ఉపాధి హామీ చట్టాన్ని మేము దీన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం 100 రోజులు కాదు, 200 రోజులు వాళ్ళకి పని కల్పించాలి. డైలీ కూలీ 600 రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వాలి. అట్లాగే అడవి హక్కుల చట్టానికి సంబంధించినటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల మీద ఇవాళ వీళ్ళు పోలీసులు ఆధిపత్యాన్ని కొనసాగించడము అని అంటే, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం అంటే ప్రభుత్వం ఒక దిక్కు ఈ చేత్తో ఇస్తూ ఈ చేత్తో గుంజుకున్నట్లుగా ఇవాళ మనకు కనబడతా ఉన్నది. రేపు ఏదైతే నిజామాబాద్లో జరిగేటటువంటి ధర్నాను, 9 తారీఖు నాడు జరిగేటటువంటి రేపు ధర్నాను విజయవంతం చేయాలని చెప్పి రైతాంగానికి, ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.